స్టేజ్ మీద ఉండే వాళ్ళ పేర్లు కావాలండి. ఇప్పుడు ఇంకా రాలేదా? ఉన్నారా? ఇక్కడ ఉన్నారా? ఓకే.
ప్రస్తుతం యాభై పాయింట్ ఆరు ఐదు లక్షల కోట్ల అంచనాలతో ఇరవై ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరానికి మన విత్త మంత్రి అయినటువంటి నిర్మలా సీతారామన్ గారు భారీ బడ్జెట్ను ప్రవేశపెట్టారు. మామూలుగా రెండు వేల ఇరవై ఏడు నాటికి వికసిత భారత్ లక్ష్యంగా ఆర్థిక వ్యవస్థలో సామాజిక న్యాయం, సమ్మిళిత అభివృద్ధి, అంటే ప్రతి రంగంలో అభివృద్ధి చెందే విధంగా ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్ ఇది. దీంట్లో ప్రధానంగా నాలుగు వర్
ముందుగా మైక్ అవసరం లేదు, మైక్ అవసరం లేదు. ఆ,
రెండు నిమిషాలు అందరూ సైలెంట్గా
ప్రపంచం ఎన్నో ఒడిదుడుకులను ఎదుర్కొంటోంది. ఇప్పుడు మనం చూస్తున్నాం, చాలా దేశాలు సంక్షోభంలో కూరుకుపోతున్నాయి. మొత్తం ప్రపంచం చూస్తే అటువైపు రష్యా కావచ్చు, యుక్రెయిన్ కావచ్చు, మిడిల్ ఈస్ట్, అక్కడే మనకు అమెరికా, యూరప్, ఈ అన్ని దేశాలలో కూడా చాలా విచిత్రమైన పరిస్థితులను ఎదుర్కొంటున్నాయి. చాలా దేశాలలో ఆర్థిక తిరోగమనం జరుగుతోంది. ఈరోజు ప్రపంచంలో ఫాస్టెస్ట్ గ్రోయింగ్ ఎకానమీ, అంటే అత్యంత అభివృద్ధి రేటు అన్ని దేశాల కన్నా అత్య అత్యధికంగా పెరుగుతున్న దేశం ఏదన్నా ఉందా అంటే అది మన భారతదేశం.
ఈ రోజు ఈ బడ్జెట్ గురించి మనం ఎందుకు మాట్లాడుకుంటున్నాం? బడ్జెట్ అంటే ఏదో లెక్కలు చెప్పారు, ఎంత పన్ను ఎంత పన్నులు వస్తున్నాయి, ఎంత పన్నులు పోనాయి అనే దాని ఆ స్టేజ్ నుంచి మనము ఈ బడ్జెట్ మీద ఎన్నో ఆశలు ఏర్పరచుకున్నారు. ఇది భారతదేశంలోని నూట నలభై కోట్ల మంది ఆశలను ప్రతిబింబించే బడ్జెట్. మనకు పదేళ్ల క్రితం మోడీ గారు ఆర్థిక సంస్కరణలు తెచ్చారు. దాని ఫలాలను ఈరోజు మనం అనుభవిస్తున్నాం. రెండు వేల పద్నాలుగులో బడ్జెట్లో అప్పటి నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఎన్నో చర్యలు తీసుకోవడం వల్ల మనము ఒక ఇప్పుడు ఒక దశను దాటాము. రెండు వేల నలభై ఏడు నాటికి మనము వికసిత భారత్, మనల్ని ఎంతసేపటికి అభివృద్ధి చెందుతున్న దేశం, అభివృద్ధి చెందుతున్న దేశం అన్నారు. ఈ దశను దాటి మనము అభివృద్ధి అయిపోయిన దేశంగా మారడానికి ఈ బడ్జెట్ మనకు ఒక అమృత వర్షిణి లాంటిది. ఇది ముఖ్యంగా నాలుగు మూలాల మీద ఆధారపడి ఉంటుంది. వ్యవసాయం, ఇన్వెస్ట్మెంట్స్, ఎంఎస్ఎంఈ సెక్టార్, ఇన్నోవేషన్. ఈ బడ్జెట్ మహిళలు, పేదవాళ్ళు, అదేవిధంగా యువత, అన్నదాతల కోసం చేసిన బడ్జెట్. అండ్ అన్నింటికన్నా ముఖ్యమైన విషయం, సమాజంలోని ప్రతి ఒక్కరు మధ్యతరగతి వాళ్లకు ఎంతో ఊరట కలిగించిన బడ్జెట్. పన్నెండు లక్షల వరకు ఒక్క రూపాయి ట్యాక్స్ కట్టాల్సిన పని లేదు. మీరు రెండు వేల పద్నాలుగుకు ముందు కేవలం రెండు లక్షల రూపాయలు అయితేనే ట్యాక్స్ కట్టాల్సిన అవసరం లేదు. ఈ రోజు పన్నెండు లక్షల వరకు మనం ట్యాక్స్ కట్టాల్సిన అవసరం లేదు. సో ఇది సామాన్యుల చేతిలో డబ్బులు పెట్టే బడ్జెట్, భారతదేశాన్ని ఒక వికసిత్ భారత్గా ముందుకు తీసుకెళ్లే బడ్జెట్. ఆంధ్రప్రదేశ్కి గడచిన పదేళ్లలో, అంటే మీరు రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు ఆంధ్రప్రదేశ్ కలిసి ఉన్నప్పుడు కూడా వచ్చిన డబ్బులు, కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చిన డబ్బులు లక్షా పదివేల కోట్ల కన్నా లేవు. కానీ మోడీ గారు వచ్చినాక tax devolution grants and aid రూపంలో వచ్చింది ఐదు లక్షల ఎనభై వేలు కోట్లు. రాష్ట్రాలకు ఇవ్వట్లేదు అనే దానికి నేను మీకు లెక్కలేసి చెప్తున్నాను. అదే అదే కాకుండా మీ కడప చూసుకోండి, ఇక్కడ ఉన్న కొప్పర్తి ఇండస్ట్రియల్ పార్క్ ఏదైతే ఉందో అది మోడీ గారి ప్రభుత్వం వచ్చినాక ఇండస్ట్రియల్ పార్క్ లో భాగంగా ఇరవై ఎనిమిది వేల కోట్లలో డెవలప్ చేశారు. మీకు ఇక్కడ చాలా ఇండస్ట్రీస్ ఓపెన్ అయి ఉంటాయి, డైకిన్, బ్లూ స్టార్ ఇట్లాంటివన్నీ. శంకుస్థాపనలు ఆనాడు వేరే ముఖ్యమంత్రి చేసిండొచ్చు, కానీ కడపలో కొప్పర్తి నోడ్ వచ్చిందంటే అది మోడీ గారి ప్రభుత్వం ఉద్దేశం వల్లనే. అంతేకాకుండా మీకు పోయిన సంవత్సరం చివరిలో మోడీ గారు బెంగళూరు, కడప, విజయవాడ పద్నాలుగు వేల కోట్లతో శంకుస్థాపన చేశారు. ఆ పనులు కూడా జరుగుతున్నాయి. ఇప్పుడు సోలార్ పార్క్ కూడా కడపలో చాలా అతి పెద్దదైన సోలార్ పార్క్ ఉంది. ఇది కడపనే కాదు, మోడీ గారి ప్రభుత్వం వచ్చాకనే రెండు వేల పదిహేడులో ఉడాన్ స్కీమ్ కింద మీకు విమానాశ్రయం ఉప ప్రారంభమయ్యి ఇప్పుడు కూడా మా ప్రజలు వాడుకుంటున్నారు. శంకుస్థాపనలు చేసి శిలాఫలకాలతో ఆగిపోయే ప్రభుత్వం కాదు మోడీ గారి ప్రభుత్వం. మోడీ గారు చెప్పారంటే ఖచ్చితంగా చేస్తారు, గ్యారంటీకా గ్యారంటీ. సో నేను ఒక కడప ఉదాహరణే చెప్పాను. ఆంధ్రప్రదేశ్ లో మొన్నటికి మొన్న రెండు లక్షల కోట్లకు పైగా ప్రాజెక్టులకు మోడీ గారు శంకుస్థాపన చేశారు. మనం వికసిత భారత్ దిశగా వెళ్ళాలంటే వికసిత ఆంధ్రప్రదేశ్ కూడా ఏర్పడాలి. ఇప్పుడు ఉండేది డబుల్ ఇంజన్ సర్కార్, ఎన్డీఏ ప్రభుత్వం గారు కాబట్టి ఆంధ్రప్రదేశ్ కూడా ఈ అభివృద్ధిలో భాగస్వామ్యం అవుతుంది.